ఆపదలో ఉన్న వాళ్ళని రక్షించడానికి యోధుడు రంగంలోకి ప్రవేశిస్తాడు. ఒక్క ప్రాణాన్ని కాపాడడానికి ఎన్ని అహోరాత్రములు కష్టపడతాడో ఆయనకి మాత్రమే తెలుస్తుంది.
బజరంగ బలి దుడుకున్నది గాని అడుగులలో నీ సరిలేరందూకర ఆశయ సాధనలో ఓ పవమాన సుతాపెను సాహసముందిక పిడికిలిలో ఏ పని చెప్పర దానికి విషమ
ఈరోజు చాలా సంతోషం మీ అందరిని చూసి. ప్రతి ఒక్కరిని కూడా కోరుకునేది, మనసు ఇప్పి కొంచెం మీరు ముందుకు పోవాలా, ఎక్కడో ఇంట్లో కూర్చోకుండా కొంచెం ముందుకు పోయి ప్రజల్లోకి పోండి, మనము బాగున్నాం అందరిలాగానే అని మీ మనసులో అది అనుకొని ముందుకు పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
పరీక్షలలో స్ఫురణ తెచ్చుకుని స్వీయ ప్రతాపము ధరణి దైన్యమును తీర్చగరా దిగులు వదిలి శివ బాల నేత్రమై ధనుజ దహనమునకై.